Hello friends, welcome back to our channel. మనిషి జీవితంలో కొన్ని సందర్భాలు చాలా అనుకోకుండా జరుగుతాయి. కొన్నిసార్లు మనం ఊహించని చోట, ఊహించని సమయంలో జరిగిన సంఘటనలు జీవితాంతం మరిచిపోలేని అనుభవాలుగా నిలిచిపోతాయి. అలాంటి ఒక సంఘటన రాత్రి మధ్య సమయంలో అడవిలోకి వెళ్ళిన ఒక వ్యక్తి జీవితంలో చోటు చేసుకుంది. ఆ వ్యక్తి ఒక చిన్న పట్టణంలో నివసించేవాడు. ఒకరోజు అతనికి అతి తక్షణం ఒక పని రావడంతో రాత్రిపూట బయలుదేరాల్సి వచ్చింది. సమయం సరిగ్గా 2 గంటలు. ఆ సమయంలో వీధులు ఖాళీగా నిశ్శబ్దంగా ఉన్నాయి. మార్గమధ్యంలో చిన్న దారి అడవిలోంచి వెళ్ళేది. సాధారణంగా ఎవరూ రాత్రివేళ ఆ దారిలోకి వెళ్ళరు. కానీ అతనికి పని అత్యవసరమైంది కావడంతో ధైర్యం చేసి ఆ దారిలోకి అడుగుపెట్టాడు. మొదట ఏమీ జరగలేదు. కానీ అడవిలోకి 2-3 నిమిషాలు నడుస్తుండగానే అతనికి చుట్టుపక్కల విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. చెట్లపై నుంచి ఎవరైనా గమనిస్తున్నట్లుగా అనిపించింది. గాలి వీస్తున్నప్పటికీ ఆకుల కదలికలతో పాటు మరికొన్ని భిన్నమైన శబ్దాలు వినిపించాయి. ఒక్కసారిగా వెనుక వైపు నుంచి అడుగుల శబ్దం వినిపించగానే అతని హృదయం గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. ఎవ్వరూ కనిపించలేదు. కానీ ముందుకు ఒక తెల్లని నీడ మెరిసి మాయమైంది. వెంటనే చుట్టూ గాలి చల్లగా మారి చెట్ల మధ్య ఒక విచిత్రమైన వాసన వ్యాపించింది. అతనికి భయం మొదలైంది. అయినప్పటికీ ధైర్యం చేసి ముందుకు కదిలాడు. ఒక గట్టిగా కేక విన్నాడు. అది మానవ కేకలా లేదు, జంతువుల కేకలా లేదు. ఆ శబ్దం విన్న క్షణంలోనే అతని శరీరం వణికిపోయింది. చెట్లపై కొంగలు, గుడ్లగూబలు భయంకరంగా అరుస్తూ గాలిలో ఎగిరిపోతున్నాయి. అడవి ఒక్కసారిగా భూతాలమయంలాగా మారిపోయింది. అతను పరిగెత్తాలని ప్రయత్నించాడు. కానీ కాళ్ళు బరువుగా మారిపోయాయి. వెనుక నుండి ఎవరో శ్వాస తీసుకుంటున్నట్లు శబ్దం వినిపించింది. తిరిగి చూసే ధైర్యం లేకపోయినా చివరికి వెనక్కి చూశాడు. చెట్ల మధ్యన ఒక భయంకరమైన కళ్ళ జంట అతన్ని గట్టిగా గమనిస్తోంది. ఎర్రగా వెలిగే ఆ కళ్ళు కదలకుండా అతనిపై నిలిచిపోయాయి. ఆ క్షణంలో అతను తేరుకుని గట్టిగా భగవంతుని పేరు పిలిచాడు. వెంటనే ఆ శబ్దాలు, ఆ నీడ, ఆ కళ్ళు ఒక్కసారిగా మాయమయ్యాయి. అతను చెమటల్లో తడిచి వణికిపోయినా చివరికి అడవిని వదిలి బయటకు వచ్చి ప్రాణం దక్కించుకున్నాడు. అతను మళ్ళీ జీవితంలో ఎప్పుడూ రాత్రివేళ ఆ అడవిలోకి అడుగు పెట్టలేదు. ఈ అనుభవాన్ని విన్నవారు ఇప్పటికే రాత్రి 2 గంటలకు భయంతో అడవిలోకి వెళ్ళడానికి వెనుకాడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.